బొట్ల రామారావు గారితో మాట్లాడదాం, వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి. రామారావు గారు, గుడ్ ఈవినింగ్ అండి.
వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
సో ఈ బియ్యం వ్యాపారానికి, రేషన్ మాఫియాకి పయ్యావుల కేశవ్ గారి వియ్యంకుడికి ఏదో సంబంధం ఉంది, ఆయనది ఒక షిప్పులో ఆయన రేషన్ అంతా వెళ్తున్నాయి, అవి ఎందుకు చెక్ చేయలేదు, ఇవెందుకు చెక్ చేయలేదు, మొత్తానికి పయ్యావుల కేశవ్ గారిది హస్తం ఉంది అనే రీతిగా నిన్న మీ పార్టీ సీనియర్ నేతలు, మాజీ మంత్రులు మాట్లాడిన దానికి మరి పయ్యావుల కేశవ్ గారు కూడా మరి ఆయన అయితే స్పందించారు. మరి మీరు ఆల్రెడీ నేను ఇంట్రడక్షన్లో కూడా చెప్పాను, మీరు కూడా చూసే ఉంటారు. మా వియ్యంకులు 3 తరాలుగా వ్యాపారం చేస్తున్నారు, ఈ రోజు కాదని ఏమంటారు?
నమస్కారం అండి. ప్యానెల్లో ఉన్నటువంటి ప్రతినిధులకు, Prime9 News ఛానల్ యాజమాన్యానికి, వీక్షకులకు, ప్రముఖులందరూ కూడా ముందుగా నమస్కారం. అంబటి రాంబాబు గారు కానీ పేర్ని నాని గారు కానీ వాళ్ళు ఆరోపించినటువంటి మాట ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు కలెక్టర్ గారు సీజ్ చేసినటువంటి ఒక షిప్ను, స్టెల్లా అనేటువంటి షిప్ను మాత్రమే పరిగణలో తీసుకున్నారు తప్ప దానికి పక్కనే ఉన్నటువంటి మరొక ఓడ ఏదైతే ఉందో ఎన్వి కనిస్టర్ అనేటువంటి దానికి ఆ ఓడ ఎందుకు ఆ ఓడను చెక్ చేయలేదు అనేది రైజ్ చేశారండి. ఆ ఓడలో ఉన్నటువంటి సరుకు పట్టాభి ఆగ్రోస్ అనేటువంటి సంస్థ ఎక్స్పోర్ట్ చేస్తుందని, అదంతా కూడా పయ్యావుల కేశవ్ వారి యొక్క వియంకుడు ఏదైతే శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తికి సంబంధించింది అనేటువంటి ఆరోపణ చేసిన మాట వాస్తవం. మరి నిజంగా ఆ యొక్క పోర్ట్లో ఉన్నటువంటి రవాణా చేసేటటువంటి అన్ని షిప్పులను కూడా తనిఖీ చేయాలి. అక్కడికి వెళ్ళినటువంటి బాధ్యత కలిగినటువంటి ఒక ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు అన్ని తనిఖీ చేయాలి. ఇక్కడ అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకుల యొక్క బంధువులది అక్కడ షిప్ ఉండటంతో కొన్ని అనుమానాలు రేకెత్తినాయి, వాటిని ప్రస్తావించారు తప్పితే ఆరోపణలు చేయలేదు. అందుట్లో కూడా రేషన్ బియ్యం ఉండొచ్చు, ఎందుకు తనిఖీ చేయలేదు, ఏదైతే ఒక 36 మంది వ్యక్తులు కలిసి ట్రాన్స్పోర్ట్ చేసుకున్నటువంటి ఒక షిప్ను సీజ్ చేసి దాన్ని పబ్లిసిటీ చేశారో, పక్కనే 42,000 టన్నులతో ఒకే ఒక కంపెనీకి సంబంధించిన షిప్ని ఎందుకు మీరు తనిఖీ చేయలేదనేది అది ఆరోపణ సహజమే కదా సమాజంలో, వ్యవస్థలో ప్రశ్నలు రేకెత్తడం.
అంటే అందులో ఆ షిప్పులో అక్రమ బియ్యం ఉంది అని చెప్పేసి, పీడిఎస్ రైస్ ఉందని చెప్పేసి ఏమన్నా అనుమానం ఉందా?
ఒక్క విషయం అండి, ఈ ఆరోపణ చేసింది ఎవరు? నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారే. కాకినాడ పోర్టు అక్రమ బియ్యం దందాకు కేంద్రంగా మారిందని కూటమి నేతలే ఆరోపణ చేశారు. వాళ్ళ ఆరోపణలోనే ఉంది, తనిఖీ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. అది అక్కడ ఒక షిప్కు ఒక రకమైనటువంటి న్యాయం, మరొక షిప్కు మరొక న్యాయం కాదు కదా అనేది వైఎస్ఆర్ Congress పార్టీ కంటెంట్ అండి. అసలు ఇక్కడ షిప్ దాకా బియ్యం దందా నడిచిందంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీవ్రంగా వైఫల్యం చెందింది. పీడిఎస్ బియ్యము కాకినాడ పోర్టుకు చేరిని అనే ఆరోపణలు ఉప ముఖ్యమంత్రి, పౌర సరఫరాల మంత్రి చేస్తున్నారంటే ఈ దశల వారీగా ఎన్ఫోర్స్మెంట్ టీంలు ఉన్నాయి, డీటీలు ఉన్నారు, విజిలెన్స్ టీంలు ఉన్నాయి, వీటన్నిటినీ కాదని జరుగుతుందంటే మీ పాలనా వైఫల్యం కాదా ఇది? మీ యొక్క ఏదైతే కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, బడా నాయకులు కావచ్చు, ప్రతి నెల 30 లక్షల నుంచి 50 లక్షల దాకా కేవలం పీడిఎస్ రైస్ ను అక్రమ దందా రూపంలో తీసుకుంటున్న మాట వాస్తవం కాదా? పరిశీలించమనండి. ఈ విషయాలు కూటమి నేతలైనటువంటి అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి కానీ, అదే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ, పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి కానీ తెలియదండి ఇది. ఎందుకు మీరు నిఘా పెట్టట్లేదు? కేవలం స్థానిక నాయకులు, ఎమ్మెల్యేల ఒత్తిడితోటి ఇదంతా జరుగుతుందని మేము క్లియర్ గా చెప్తున్నామండి.
అంటే నిఘా పెట్టి తెలుసుకోబట్టే కదా ఉప ముఖ్యమంత్రి అక్కడికి వచ్చింది. వాళ్ళేం పట్టించుకోకపోతే అసలు కాకినాడ పోర్టులో కూడా అడుగు పెట్టరు కదా.
ఒక్క విషయం అండి, ఇక్కడ అక్రమ దందా జరుగుతుందనేటువంటి ఆలోచనతోటి కాకినాడ పోర్టును గతంలో నాదెండ్ల మనోహర్ గారు విజిట్ చేసి కొన్ని సూచనలు, సలహాలు చేశారు. తదుపరి ఇప్పుడు 3 మాసాల పైన జరిగింది మనోహర్ గారు విజిట్ చేసిన తర్వాత కూడా అక్రమ బియ్యం జరుగుతుందంటే ఈ ప్రభుత్వం 6 మాసాలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి, ఈ ప్రభుత్వంలో జరుగుతుందంటే దానికి బాధ్యత వహించాల్సింది పోయి ప్రత్యారోపణలు ప్రతిపక్ష పార్టీ మీద అంటగట్టాలనే ప్రయత్నం తప్పితే మరొకటి కాదు. ఇదంతా కూడా రాజకీయ ఆలోచన, డైవర్షన్ పాలిటిక్స్. ఏదైతే వీళ్ళంతా కూడా ఎన్ఆర్ఏలండి, నాన్ రెసిడెంట్స్ ఆఫ్ ఆంధ్ర. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళందరూ కూడా హైదరాబాద్ నివాసం ఏర్పరచుకొని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొక్కుబడిగా రాజకీయ కేంద్రంగా వాడుకుంటున్నారు తప్ప ఈ రాష్ట్రం మీద ప్రేమాభిమానం కానీ, ఈ రాష్ట్రంలో వ్యవస్థలను కాపాడదామనేటువంటి ఆలోచన కానీ, బాధ్యత కానీ ఏమాత్రం లేదు.
ఎవరికి లేదు?
బాధ్యతాయుతమైనటువంటి ప్రకటనలన్నీ చేస్తా ఉన్నారు
ఎవరికి లేదు? ఎవరికి లేదండి బాధ్యత?
కూటమి నేతలు ఎవరికి కూడా. ఏదైతే నాన్ రెసిడెంట్ ఆఫ్ ఆంధ్రాస్, ఆంధ్రప్రదేశ్కు వెలుపల నివాసాలు ఏర్పరచుకొని ఏదైతే రాజకీయం కోసం మాత్రం ఇది కేంద్రంగా చేసుకున్నారు తప్ప వీళ్ళ యొక్క ఆలోచన కానీ వీళ్ళ యొక్క నివాసం కానీ అంతా కూడా తెలంగాణలోనే నడుస్తూ ఉంది ఈ రోజు కూడా.
అంటే తెలంగాణ ఏమన్నా పాకిస్తాన్లో ఉందా ఏంటి సార్ రామారావు గారు?
ఇది కాదు, నేనేమంటున్నానంటే ఈ 6 మాసాల్లో పవన్ కళ్యాణ్ గారు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని రోజులు నివసించారు, నాదెండ్ల మనోహర్ గారు ఎన్ని రోజులు నివసించారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రోజులు నివసించారో మనం తేల్చుకోండి.
కాదు రామారావు గారు, తెలంగాణ పాకిస్తాన్లో ఉందా భారతదేశంలో ఉందా?
దానివల్ల వ్యవస్థలు భ్రష్టుపడుతున్నాయి. మీరు సక్రమంగా మీ సమయాన్ని ఇక్కడ పెట్టకపోగా కేవలం రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ఏదైతే ప్రతిపక్ష పార్టీగా ఏకైక పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్ Congress పార్టీని కేవలం 5 సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉంది. అందులో 2.5 సంవత్సరాలు కరోనా పోతే 25-30 సంవత్సరాలు అనుభవించినటువంటి తెలుగుదేశం పార్టీ, అందులో ఉన్నటువంటి కూటమి నేతలు ఈ రకంగా ఆరోపణలు చేయడం చాలా విడ్డూరం. 3 దఫాలుగా కేంద్ర ప్రభుత్వంలో అంటగాగినటువంటి Janasena పార్టీ అధికారంలోనే ఉందండి. ఇది గమనించాలి మనం. మీరు ఎందుకు దీన్ని వ్యవస్థలో మార్పులు తీసుకురాలేకపోయారు? ఎందుకు మీరు సరైనటువంటి సూచనలు సలహాలతోటి ముందుకు వెళ్ళలేకపోతున్నారు? ఈ రోజు కూడా తడబాటు. ఈ రోజు కేబినెట్ సమావేశంలో చంద్రబాబు గారు చెప్పింది ఏంటి?
రేషన్ మాఫియా, బియ్యం మాఫియా ఏదైతే ఉందో అది, అట్లాగే భూ ఆక్రమణ దందాలలో మాఫియాను కట్టడి చేయలేకపోతున్నాం అని చెప్పడం అనేది ఇది
మరొక Breaking News కూడా రామారావు గారు, మరొక Breaking News కూడా అందరూ కూడా వినాల్సింది, ఐడెంటిఫై చేయాల్సింది. కాకినాడ పోర్టు సెజ్ ఆక్రమణపై సిఐడి విచారణ జరిపిద్దామన్నారు ముఖ్యమంత్రి. అదేవిధంగా సిఐడి విచారణ జరిపిద్దామని మంత్రులకి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తెలిపారు. అంటే త్వరలో అసలు దీని వెనక ఉన్న పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ఈ మాఫియా ఎక్కడి నుంచి వచ్చింది, దీంట్లో కీలకంగా ఉన్నటువంటి ఆ తాజా మాజీ ఎమ్మెల్యేలు ఎవరు ఉన్నారా లేరా అనేది సిఐడి విచారణకి క్యాబినెట్ కూడా ఆమోదం తెలుపుతున్నట్లయితే తెలుస్తూ ఉంది. ఆల్రెడీ మంత్రులతో చర్చించినట్టు తెలుస్తుంది.
ఇబ్బంది లేదండి. ప్రొసీడ్ గవర్నమెంట్ ఏ ప్రభుత్వం అయినా సరే ఆ యొక్క వాళ్ళ విచక్షణాధికారాన్ని ఉపయోగించుకుని విచారణ చేయించేటటువంటి ఆ యొక్క బాధ్యత కానీ ఆ యొక్క అధికారం కానీ ప్రభుత్వానికి ఉంది. చేయించండి, చేయించి నిజాన్ని నిగ్గు తేల్చండి. ఏదైతే ఇప్పుడు అన్ని కూడా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా వరుసగా ఇష్యూస్ వస్తా ఉన్నాయి, అది కరెక్ట్ కాదు. ఏదైతే లడ్డూ వివాదం తీసుకొచ్చారు, అందులో ఏమన్నా తేల్చారా? అట్లాగే సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేవలం వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వ్యక్తుల మీదనే చర్యలు. ఒక పక్కన మహిళలు బాలికల మీద 115 మంది మీద ఈ రోజుకి అఘాయిత్యాలు జరిగితే దాని మీద నో రెస్పాన్స్, నో కేసులు, ఏమి సరైనటువంటి కేసులు కానీ విచారణ కానీ జరగట్లా. మరి ఇంత అదేవిధంగా వాలంటీర్ల గురించి కూడా మంత్రి ఒక రకంగా మాట్లాడతారు, చంద్రబాబు గారు ఒక రకంగా మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గారు ఒక రకంగా మాట్లాడతారు. ఇదంతా కూడా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక స్టాండ్ తీసుకొని ఒకే విధానంతో ముందుకు పోవాల్సినటువంటి విధానాన్ని మరిచి తమ భుజాలను తామే తడుముకుంటున్నట్టుగా పరిపాలన సాగుతుంది తప్పితే వ్యవస్థల మీద లేకపోతే గత ప్రభుత్వం మీద నెపం వేయాలని చూస్తున్నారు తప్ప, వీళ్ళు ఎన్ని సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఎన్ని సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారం చేశారు, వైఎస్ఆర్ Congress పార్టీ ఎన్ని సంవత్సరాలు అధికారం చేసింది? దీన్ని బేరీ చేసుకుంటే ఈ వ్యవస్థలో ఉన్నటువంటి తప్పులకు ఎవరు మూల్యం చెల్లించాలి, ఎవరు బాధ్యత వహించాలి? 4.0 పెట్టుకున్నారంటే నాలుగోసారి మేము ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి ఆ ముఖ్యమంత్రిగా ఆయనే ప్రకటించుకుంటున్నారు. ఇవాళ కేబినెట్ లో కూడా 4.0 పాలసీ అని చెప్పి అనధికారికంగా 4.0 ఏంటంటే సినిమాలని కాపీ కొట్టి ఇక్కడ సినిమా యొక్క సిస్టమ్ తీసుకొచ్చి ఈ యొక్క ప్రభుత్వంలో పెట్టడం అనేది ఇదేమంత బాధ్యతాయుతమైనటువంటి పని కాదు.
రైట్.
ఇది సమీక్షించుకోవాలి. గతంలో కూడా బెల్ట్ షాపులను రద్దు చేస్తున్నామని 2014లో ఆ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టారు. బెల్ట్ షాపులకు ఎక్కడ చట్టబద్ధత ఉంది, రద్దు చేసేది ఏంటి? ఇటువంటి విధానాల పట్ల సమగ్రంగా ఖచ్చితంగా బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, ప్రభుత్వ అధినేతలు కానీ, మంత్రి మండలి కానీ ఖచ్చితమైనటువంటి పదాలను విధానాలను వాడాలని వైఎస్ఆర్ Congress పార్టీ కోరుకుంటుందండి.
ఎక్కడన్నా బెల్ట్ షాపులు కనుక నిర్వహణ జరుగుతుంటే ప్రతిపక్ష పార్టీగా మీరు వెళ్ళేసి అక్కడికి వెళ్ళి ఒక నిరసన తెలపొచ్చు, దాని మీద కంప్లైంట్ ఇవ్వచ్చు, స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, దాన్ని మీడియా ముఖంగా బయట పెట్టవచ్చు. చాలా ఈరోజు టెక్నాలజీ చాలా డెవలప్ అయింది, చాలా మంచి యాక్సెస్ ఉంది. ఎందుకంటే గతంలో ఎవరన్నా పేపర్లో వేస్తేనే వచ్చేది, ఈరోజు ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది, Facebook, WhatsApp, social media, Instagram బోలెడు ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా ఒక బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న చక్కగా వీడియో తీసి టక్కున మీలాంటి పెద్ద మనుషులు సోషల్ మీడియాలోనో లేకపోతే మీడియాకో ఇలా డిబేట్లకు వచ్చినప్పుడు ఇదిగోండి పలానూరు ఈ ఒంగోలు లేకపోతే ఈ గుడిపాడో లేకపోతే ఈ అద్దంకో లేకపోతే ఈ తాడేపల్లిగూడెమో లేకపోతే ఇంకొక నియోజకవర్గంలో ఇలా జరుగుతుందని చక్కగా చెప్పొచ్చు. బట్ ఇప్పటి వరకు అలాగేం లేదు కదా, లేదంటే అక్కడ జరగనట్టే కదా.
అదేనండి, అది చేస్తుంటేనే కదా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద అక్రమంగా కేసులు పెట్టి పీడీ యాక్ట్ను కూడా ప్రయోగించి ఒక పక్కన పరామర్శించిన పాపానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద పోక్సో చట్టం ప్రయోగించడము, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రయోగించి ఏదో కేసులు నమోదు చేయించాలని ఆ యొక్క బాలిక తండ్రిని ప్రలోభాలకు గురి చేస్తే అతను మీడియా ముందుకు వచ్చి సక్రమంగా చెప్పినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. సాక్షాత్ Yerragondapalem MLA గారి మీద ఇప్పటికే 7 కేసులు నమోదు చేశారు.
Right right
నేనేమంటున్నానంటే కేసుల పరంపర మీరు కక్షపూరితంగా తీసుకుంటున్నారు తప్ప బాధ్యతాయుతంగా 115 మంది మహిళల మీద అత్యాచారాలు, విద్యార్థుల మీద అఘాయిత్యాలు జరిగినాయి. వాటి మీద ఎందుకు మీరు ఫోకస్ పెట్టరు?
right, one by one మాట్లాడదాం.
అదేమంటే దిశ చట్టానికి చట్టబద్ధత లేదంటారు, వాలంటీర్లకు చట్టబద్ధత లేదంటారు.
రామారావు గారు మళ్ళీ వస్తాను. ఇప్పుడు మీరు ఏవైతే మాట్లాడుతూ ఉన్నారో వాటికి సమాధానంగా కూటమి తరపు నుంచి TDP Janasena ప్రతినిధులు వారు చెప్తారు. రైట్, మనతోటి సెంగులూరు శాంతిప్రసాద్ గారు ఉన్నారు, సీనియర్ అడ్వకేట్, అదేవిధంగా Janasena.